1000 రూపాయలు ఇస్తే 2000 ఇస్తా. 2000 కాగితం రాసుకొని 1000 ఇస్తా.
అదే బావ, ఏం చేస్తుంది బావ?
వాసన అందరికి పట్టిస్తాను,
ఏం చేస్తున్నా? అంత గిట్ట కసరం ఉందండి.
అందరికి వాసన పట్టిస్తాను.
ఏ మొత్తం గబ్బు గబ్బు అవుతుంది. అంత సాఫ్ సాఫ్ చేయాలి, సాఫ్ సాఫ్ చేయాలి మామ. రమేష్ మామ అంత ఏంది లేబుల్ అయినా కొడుతున్నారు, ఎవరు పట్టించుకుంటలేరు, పట్టించుకుంటలేరు.
ఉమ్.
అంత కాగా అనద్దుగా మా మామూలు కాగానే అది మొత్తం గబ్బు గబ్బు కాదు అంటూ అనుకున్నాను. మళ్ళా అందరూ మాట తప్పితే
ఇగో మాట.
పైసలు 1000 రూపాయలకు 1500, 15 రోజుల టైం అంతే.
నేను ఏమైనా 15 రోజులు 15 20 తారీఖు వరకు ఇస్తా 1000 రూపాయలు.
ఇది sircilla కొత్త బస్టాండ్.
1000 రూపాయలు తీసుకుంటే 1500 ఇవ్వాలి.
ఈ కొత్త బస్టాండ్ ఎట్లయిపోయిందంటే మొత్తం డంపింగ్ యార్డ్గా మారింది. సిరిసిల్లలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ మొత్తం పడేస్తా ఉండేది. మొత్తం కొత్త బస్టాండ్ ఇక్కడ మనుషులు నడిచే పరిస్థితి లేదు, ఇక్కడ కూర్చునే పరిస్థితి లేకుండా ఇక్కడ ఇట్లా వ్యవస్థ తయారైంది. మొత్తం చెత్త చెదారంతో పాటు ఇక రకరకాల మొత్తం వ్యర్థ పదార్థాలు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ మన కొత్త బస్టాండ్లో వేయడం జరుగుతూ ఉంది. మరి దీని మీద ఇప్పటిక్కడ డిపో మేనేజర్ ఏం చేస్తుండో, మరి మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారో మరి ఒకసారి ఆలోచించాలి. మరి ఇప్పుడు దీనికి సంబంధించింది ఇది బస్ స్టాండా మరి డంపింగ్ యార్డా ఒకసారి అధికారులు స్పష్టం చేయాలని సందర్భం మేము cpm పార్టీ అడుగుతా ఉన్నాం. ఇక్కడ చుట్టుపక్కల కాలనీ వాసులు ఉండాలన్నా కూడా ఉండలేని పరిస్థితి, మొత్తం దుర్వాసనతో దోమలు ఈగలు మొత్తం చేసి అనారోగ్యం గురవుతా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితులల్లో మరి ఇక్కడ ప్రజలు ఎట్లా నివసిస్తారో ఒకసారి మున్సిపల్ అధికారులు ఆలోచించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికే వెంటనే ఇక్కడ ఇటువంటి సమస్య రాకుండా దీనికి ఒక మంచి ఇక్కడ ఎక్కడ చెత్త చెదారం వేయకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.